నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉంటారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఈ వీడియోను లైక్ చేసి చూస్తున్నందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓకే అండి, thank you so much. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. మీ పర్సన్ నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ నేమ్ అనుకోండి. నేను లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి, చూసే మా వ్యూవర్స్ యొక్క late night thoughts and early morning thoughts ఎలా ఉన్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Late night thoughts, early morning thoughts, late night thoughts, early morning thoughts. Okay అండి, Knight of Pentacles, bottom of the deck వచ్చేసి the empress అండి.
మన క్లారిఫికేషన్ అడగనీకే ఇక్కడ ఏముందంటే ఫైవ్ ఆఫ్ కప్స్ ఉంది, డెత్ కార్డ్ ఉంది. ఏ విషయంలో డెత్ అంటే మీ దగ్గరికి రావడంలోనా లేకుంటే నెగిటివ్స్ ఏమైనా డెత్ కార్డ్ ఎందుకు వచ్చిందో అడుగుదామండి. అన్నీ ఆలోచిస్తారు కానీ మళ్ళీ డెత్ అయినాయి అనుకుంటారు. మరి ఎర్లీ మార్నింగ్లో కూడా వాళ్ళు ఫైవ్ ఆఫ్ కప్స్ ఎందుకు డెత్ అంటే గత లైఫ్లో ఒకసారి మళ్ళీ చూసుకుంటారు వాళ్ళు, అందుకని ఆ విషయాలలో డెత్ అన్నట్లు చూపిస్తుంది. ప్లీజ్ యూనివర్స్, మరి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎందుకు డెత్ కార్డ్ వచ్చింది అంటే వాటన్నింటి పట్ల డెత్ ఎందుకు డెత్ అంటే రీబర్త్లో అట్లా ఉంది. మరి ఎర్లీ మార్నింగ్ థాట్స్లో ఏంటి ఆ గత లైఫ్ నుంచి మళ్ళీ బయటపడతారా లేదా, వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. డెత్కు ఓకే అండి, ఫైవ్ కప్స్కి okay, three of wands okay అండి, thank you so much. ఇది ఇప్పుడు సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. వాళ్ళు నైటు లేట్ నైట్లో మీకు ఏమనుకుంటున్నారంటే మీకు ఇంతకు ముందుకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుంటే తప్పనిసరిగా ఇవ్వాలి. ఎందుకంటే మీరు దేన్నైనా సాధించేటువంటి వ్యక్తులు, మీ దగ్గర ఉంటే మీరు అన్నింటిలోనూ సాధించినటువంటి వ్యక్తులు కూడా రిలేషన్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా, కెరియర్ పరంగా, హెల్త్ పరంగా అన్నీ సాధించేటువంటి సమర్థవంతమైనటువంటి వ్యక్తులు మీరు. అందుకని మీకు ఇప్పటి నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. ఇన్ని రోజులు నిర్లక్ష్యం చేస్తుంటే ఇక నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇంకా మీ దగ్గర ఉంటే మనీ సంపాదించేటువంటి మార్గాలు చాలా వస్తాయి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. లేదనంటే మీరు చాలా మనీ సంపాదించేటువంటి మార్గాలను వెతుకుతారు అని చెప్పేసి అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అనుకుంటారు. కానీ డెత్ కార్డ్ వచ్చింది. డెత్ కార్డు మళ్ళీ రీబర్త్ అని అంటే మీ మీద ప్రేమ అయితే ఉంటుంది వాళ్ళకి. ఇవన్నీ ఉన్నాయి కానీ పోలేని పరిస్థితి అని చెప్పేసి అనుకుంటా ఉంటారు. మీ మీద ప్రేమ ఉంటుంది వాళ్ళకి. కానీ ఈడ ఏమనుకుంటారు, గత లైఫ్ని వీళ్ళు మీ మీ మధ్యలో జరిగినటువంటి గతంలో జరిగినటువంటి ఇష్యూస్ను మీ లైఫ్లో కానీ వాళ్ళ లైఫ్లో కానీ గతంలో ఏమైనా సాడ్ సిచ్యువేషన్స్ జరిగి ఉంటే వాటిని మళ్ళీ వెతుకుతారండి ఎర్లీ మార్నింగ్లో. అవి వెతికి ఆ విధంగా ఆ వేలో వెళ్తారు. వాళ్ళకి మీ మీద ప్రేమ ఉన్నప్పటికీ గతం గుర్తొచ్చేసరికి మరి మీతోటైతే ఇంటెలిజెన్స్ అయితే చూపిస్తారు. కానీ వాళ్ళు అతి తెలివి చేశాము కదా ఇంతకు ముందుకు, అంటే వాళ్ళు మీరు మీతోటి అతి తెలివిగా ప్రవర్తించారు అనే విషయము వాళ్ళు అనుకుంటారండి. లేదంటే మీ మధ్యలో వేరేటువంటి ఇంటెలిజెంట్ లాంటి పర్సన్ ఎంట్రీ వల్ల మీరు మీ మధ్యలో సపరేషన్ వచ్చింది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకొకటి ఏంటంటే మీ గత లైఫ్ చాలా సాడ్ లైఫ్ ఉన్నప్పటికీ ఇప్పుడు బయటపడి చాలా తెలివిగా మారారు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. మీకు దేనికైనా తీసుకోండి. వాళ్ళు కూడా మీ పట్ల ఇంటెలిజెన్స్ చూపిస్తే ఇక నుంచి అలా చూపించొద్దు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. గతంలో వాళ్ళు చేసిన పనికి వాళ్ళే రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉన్నారండి మీ పట్ల. వాళ్ళు అందుకే కంపల్సరీగా మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీది వాళ్ళది గత జన్మ నుంచి వచ్చినటువంటి రిలేషన్ అని చెప్పేసి కూడా వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఈడ కూడా లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మీ గురించి మీ దగ్గరికి అర్జెంటుగా రావాలి, ఫిజికల్ అట్రాక్షన్తో ఒక అఫెక్షన్తో రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీ మీద చాలా చాలా పాజిటివ్ ఆలోచనలు ఇప్పుడు వస్తూ ఉన్నాయండి వాళ్ళకి. అందుకని మీ దగ్గరికి అర్జెంటుగా రావాలి, ఏంటంటే కాస్త మనీ ఆఫర్ కూడా తీసుకొని రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఎందుకంటే మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్స్, అంటే రాజు రాణి లెవెల్లో ఉండేటువంటి పర్సన్స్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇక చూడు సిక్స్ ఆఫ్ స్వార్డ్స్, వాళ్ళు మీ లైఫ్లో నుంచి ఆర్భాటాలకు హంగులకు ఆశపడి వేరే మీ లైఫ్లో నుంచి వేరే లైఫ్లోకి వెళ్ళి ఉంటే కంపల్సరిగా తిరిగి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఎందుకంటే మీరు మీకు అంటే స్టెబిలిటీ లైఫ్ ఏర్పాటు చేసుకునేటువంటి మంచి గుణం ఉండేటువంటి, మంచి హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి, అందము, పేరు, పలుకుబడి, నేమ్ అండ్ ఫేమ్ ఉండేటువంటి వ్యక్తులు మీరు. అందుకనే మీకు లోటు ఏది ఉండదు. మీ లైఫ్లోకి వస్తే వాళ్ళకి లోటు ఏది ఉండదు, మంచిగా ఉంటారు. అందుకనే వాళ్ళు ఏదో ఒక గుడ్ న్యూస్ పరంగా, అంటే ఏదో ఒక డైరెక్ట్ రాకుండా ఏదో ఒక పేరుతో అయితే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మనం ఇంతటితో రీడింగ్ ఎండ్ చేద్దామండి, మనకు మంచిగా వచ్చింది కదా. ఓకే అండి, మరి ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దాము. ప్లీజ్ శివయ్య ఏంజల్ గైడెన్స్ చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మరి చూసే మా వ్యూవర్స్ ఎలా ఉండాలి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ పట్ల మీరు ఇచ్చేటువంటి గైడెన్స్, సజెషన్స్.
మీకు ఈ రీడింగ్ మీదా కాదా అనుకుంటే, మీ పర్సన్దా కాదా అనుకుంటే ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు. మరి మీదా కాదా అనుకుంటే త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి అండి. మీదే అన్నట్లు కూడా అనుకోవచ్చు, అన్నట్లు కూడా అర్థము. ఈ రీడింగ్ నిజము అని నమ్మొచ్చు. టేక్ యాక్షన్ అంటండి. మీరు పాజిటివ్ అఫర్మేషన్ ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి, త్రిబుల్ టూ అని టైప్ చేసి. ఓకే అండి. ఆపర్చునిటీ, మీకు మంచి మంచి అవకాశాలు మీ మధ్యలో రాబోతున్నాయి అని చెప్పేసి అనుకోవచ్చు. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీకు ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో కంటే ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ లభించబోతుంది. అదేంటంటే రొమాన్స్ మీ లైఫ్లో రాబోతున్నాయి, బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయి అని చెప్పేసి అంటున్నారండి. Thank you universe. Universe guidance కూడా మనకు చాలా చక్కగా ఇచ్చారండి. ఓకే అండి, ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు మీకందరికీ తప్పకుండా ఈ రీ ఈ వీడియో ప్రకారంగా మీరు, ఈ రీడింగ్ ప్రకారంగా మీరు మారబోతున్నారు, మీ పర్సన్ మీ పట్ల రాబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చివరి దాకా చూసి లైక్ చేసినందుకు మీకందరికీ ప్రత్యేక కృతజ్ఞతలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.